నంద్యాల కొత్తపల్లి గ్రామంలో విగ్రహ ప్రతిష్ట భూమా విఖ్యాత్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి. నంద్యాల మండలం ఎన్ కొత్తపల్లి గ్రామంలో భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి మూడో వార్షికోత్సవ వేడుకలు శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్న ఆళ్లగడ్డ టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డికి గ్రామస్తులు తాతిరెడ్డి తులసిరెడ్డి కుమారుడు మనీష్ రెడ్డి, బాబు మనీష్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. ఇక అనంతరం భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి గారితో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామికి ప్రత్యేక పూజలు, వేద మంత్రాలతో అర్చకులు పూజలు నిర్వహించారు. భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి గ్రామస్తులను ఆప్యాయంగా పలకరించడం జరిగింది. గ్రామానికి వచ్చిన భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి చూస్తూ ఉంటే వారి తండ్రి భూమా నాగిరెడ్డి గ్రామానికి వచ్చినట్టుగా ఉందని గ్రామస్తులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. సాక్షాత్తు భూమా నాగిరెడ్డి చేసిన అభివృద్ధి సేవలను మర్చిపోలేని తన కుమారుని చూస్తుంటే భూమా నాగిరెడ్డిని చూస్తున్నట్లు ఉందని గ్రామస్తులు తెలిపారు.
గారు ఇప్పుడే సుశీల గారు.
రేపటి రోజు మరకత లింగ ప్రతిష్ట కార్యక్రమం జరుగుతుంది. ఆ మరకత లింగానికి జలాధివాసము కూడా అధివాసాలు జరిగినాయి. అక్కడ ముందు ఆశీర్వచనాలు, దేవదేవుని యొక్క ఆశీర్వచనాలు ఎల్లవేళలా ఉండాలనేటటువంటి రకంగా కోరుకుంటూ శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియాయుష్యేంద్రియే ప్రతిష్టతే. ఇష్టకామ్యార్థఫల సిద్ధిరస్తు, సర్వత్ర దిగ్విజయ ప్రాప్తిరస్తు, రాజద్వారే రాజముఖే సర్వత్ర దిగ్విజయ ప్రాప్తిరస్తు.
నాకు నంద్యాల కానీ భూమా శోభానాగిరెడ్డి గారు కానీ అనేకమైనటువంటి దేవాలయాల్లో అనేకమైనటువంటి చక్కటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించేటటువంటి వాళ్ళు. అదేవిధంగా తమకు ఏ ఆపద వచ్చినా కూడా ఎవరైనా వెళ్తే వాళ్లకు సహాయ సహకారాలు చేసేటటువంటి వాళ్ళు. వాళ్ళు లేకున్నా కూడా ఈరోజు వాళ్ళ యొక్క రూపంలో జగద్విఖ్యాత్ రెడ్డి జగత్తుకు మంచి చేయాలనేటటువంటి ఒక సత్సంకల్పం ఉండేటటువంటి ఒక భగవంతుని యొక్క ఆశీర్వచనం చేత వాళ్ళ యొక్క కుటుంబం ఉన్నతిగా ఉండాలి అనేటటువంటి రకంగా ఏదైనా కూడా 10 మందికి మంచి చేస్తే కలకాలం వాళ్ళు ఆచంద్రార్కం ఉంటారు. అటువంటి కార్యక్రమంలో నిష్ణాతులై వాళ్ళ యొక్క కుటుంబం అంతా కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాదులు కలగాలంటే అహోబిళ నరసింహస్వామి ఆ స్వామి యొక్క అనుగ్రహాశీస్సుల చేత, అదేవిధంగా ఈరోజు ఇక్కడ నరసింహస్వామికి సంబంధించినటువంటి సుదర్శన హోమము, జలాదివాసనకి సంబంధించినటువంటి అభిషేక కార్యక్రమాలు, ఇంకా తదితర కార్యక్రమాలు, దీక్షా హోమాలు ఇవన్నీ కూడా జరిగినాయి. వీళ్ళకు మీకు కూడా ఈ దేవతలంతా ఇక్కడ ఏ ఏ విగ్రహాలు అయితే ప్రతిష్ఠ చేస్తున్నామో ఆయా విగ్రహాలన్నింటినీ కూడా ఇక్కడ కలశాలలో ఆవాహన చేసి ఉన్నాం. ఆ దేవతలకు పలకని విద్య, బుద్ధి, ధనం.